హాయ్ అండి, నమస్తే. Welcome to Sweety channel. చిత్రాన్నంని నిమ్మకాయలతో చేస్తూ ఉంటారు కదా, కానీ నిమ్మకాయలు లేకుండా చింతపండుతో కూడా చాలా రుచిగా తక్కువ టైంలో అయితే చేయొచ్చు అనమాట. సో ఇందుకు ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఇందులో తగినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక జీలకర్ర ఆవాలు కూడా వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు చిటపట అనిన తర్వాత పల్లీలు, శనగపప్పు, ఉద్దిపప్పును కూడా వేసి వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఇందులో ఒక నాలుగు ఎండుమిర్చిని అలాగే ఒక ఐదారు పచ్చిమిర్చిని ఇలా నిలువుగా కట్ చేసి వేసుకున్నాను. ఇవి వేగిన తర్వాత కాల్ టీ స్పూన్ పసుపు అలాగే కరివేపాకును వేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో పులుపుకి తగినంత చింతపండు గుజ్జును కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పును వేసి ఈ చింతపండు గుజ్జంతా దగ్గర అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. గుజ్జు అయితే బాగా దగ్గర పడింది. అందులో వేసిన ఆయిల్ కూడా బాగా పక్కకైతే తేలింది. ఇప్పుడు ఇందులో ముందుగా చేసి పెట్టుకున్న వేడివేడి అన్నంనైతే వేసి కలుపుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా చాలా తక్కువ సమయంలో అయితే ఈ చింతపండు చిత్రాన్నాన్ని అయితే తయారు చేసుకోవచ్చు. మా పాప అయితే చాలా ఇష్టంగా అయితే తింటుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఇప్పటి వరకు Sweety ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching.